అలాంటి రాక్షసుడి నుంచి ఆ రాజ్యాన్ని కాపాడటానికి మహారాజు ఓ చిన్నవాణ్ణి పెంచి పెద్ద చేసి తన సేనాధిపతిగా చేసుకున్నాడు.
మరి సేనాధిపతి ఆ రాజ్యాన్ని కాపాడేశాడా?
నిద్రపోమ్మా.
పీకేఆర్తో బ్రహ్మ మాట్లాడిన కాల్ లిస్ట్. వాళ్ళిద్దరూ రోజుకు ఐదారు సార్లు మాట్లాడుకున్నట్టుంది లిస్ట్లో. అసలు ఎన్నాళ్ళు బ్రహ్మ వెనకాల పీకేఆర్ లేడు, పీకేఆర్ వెనకాలే బ్రహ్మ ఉన్నాడు అనిపిస్తోంది. అసలే ఆ బ్రహ్మకి ఆశ్రమంలో జనాల్ని ఉద్ధరిస్తున్నాడని చాలా మంచి పేరుంది. ఇరవై ఏళ్ళు ఎక్కడికి వెళ్ళాడో ఎవరికి తెలియదు. సడన్ గా తిరిగి వచ్చిన ఆరేళ్లలో జనంలో చాలా మంచి పాపులారిటీ సంపాదించుకున్నాడు ఎత్తవ. ఆ రోజు అతను వెనకొచ్చిన జనాల్ని చూస్తే మతిపోయింది నాకు.
అయితే నన్ను ఏం చేయమంటారు ఇప్పుడు?
బ్రహ్మ సపోర్ట్ మనం వద్దనుకున్నా అతను అడ్డు లేకుండా ఉండాలిగా. అందుకే ఒకసారి పిలిచి మాట్లాడితే మంచిది.
పిలవండి.
ఇలాగే బాగా చదువుకోమ్మా. ఎదురు చెప్పాడని చేయి నరికేస్తారా? రా బ్రహ్మ.
కూర్చో బ్రహ్మ. అరే రే రే రే, పాత ఫర్నిచర్ కదా, చెదలు పట్టేసినాయి, అన్నింటినీ మార్చాలి. అందుకే అందరూ జై సీఎం అయితే బాగుంటుందంటున్నారు.
మీకా ఈ రాష్ట్రానికా?
ఆయన చచ్చ అలా కాదు బ్రహ్మ. పీకేఆర్ గారు శాశ్వతంగా నిద్రలోకి వెళ్ళి ప్రజల్లో దేవుడయ్యారు. కానీ నమ్ముకున్న క్యాడర్ని మాత్రం దిక్కుతోచని స్థితిలో పడేశారు. ఈ శూన్యతని అపోజిషన్ వాళ్ళు అనుకూలంగా మార్చుకోవడానికి కులాల్ని రెచ్చగొడుతున్నారు, ప్రాంతాల్ని చీల్చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్ని తట్టుకుని వచ్చే ఎలక్షన్లో గెలవాలంటే మన దగ్గర ఉన్న ఖజానా సరిపోదు.
మనకి ఎం అండ్ ఎం ఫండ్స్ ఉన్నాయిగా.
Not enough. Peanuts are food for poverty, not for a political party.
జై ఉద్దేశం ఏంటంటే పార్టీని నడిపించాలన్నా ఎలక్షన్స్లో ఖర్చు పెట్టాలన్నా ఫండ్స్ సరిపోవని. నిజంగా మన టైం బాగుండి జై తన రిలేషను ఇన్ఫ్లుయెన్స్ వాడి ఒక బ్రహ్మాండమైన కంపెనీ మనకు ఫండ్స్ ఇచ్చేలా డీల్ సెట్ చేశాడు. పార్టీ ట్రెజరర్వి కాబట్టి నీకు ఒక మాట చెప్పి నేను.
ఎవరిదా కంపెనీ?
ఫార్మస్యూటికల్ వాళ్ళది, చాలా స్ట్రాంగ్ పేస్ ఉంది వాళ్ళకి.
ఎక్కడుంది ఆ స్ట్రాంగ్ బేస్?
గోవా, ముంబై, లక్షద్వీప్,
Goa, Mumbai, Lakshadweep, pharmaceuticals.
ఆహాహా, ఫార్మస్యూటికల్స్ అంటే మెడిసిన్స్, ఆ డ్రగ్స్.
No, narcotics.
జై, ఒక్క నిమిషం, నేను మాట్లా
ఇక నేను ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు వరం గారు. ఎస్, డ్రగ్సే. So what?
Narcotics is a dirty business.
Dirty business గురించి నువ్వు మాట్లాడుతున్నావు బ్రహ్మ. దుబాయ్లో ఎక్కడెక్కడ ఏం చేసి ఎలా ఎదిగావో నాకు తెలియదు అనుకుంటున్నావా? నాకు నా డెసిషన్స్కి అడ్డు చెప్పకుండా ఉంటే నీకే మంచిది. ఎందుకంటే నిన్ను కాపాడడానికి పీకేఆర్ కూడా లేడు.
నిన్ను కాపాడడానికి ఎవడున్నాడ్రా బచ్చా?
బ్రహ్మ బ్రహ్మ ఒక్క నిమిషం ఆగు ఆగు, మాట్లాడుకుందాం. నీకేం కావాలో చెప్పు. హోమ్, రెవెన్యూ, ఫైనాన్స్ చెప్పు, నువ్వు నీ ఇష్టం.
నాకు కావలసింది పదవి కాదు, పద్ధతి. పద్ధతి కావాలి. ఇక్కడ ఎవరు ఎప్పుడు ఏ రకమైన చదరంగం వాడతారో నాకు బాగా తెలుసు.
చదరంగమే. ఇక్కడ కింగ్ని నేనే.
కింగ్ నైనా కింగ్ మేకర్నైనా క్రియేట్ చేసేది బ్రహ్మ. ఈ బ్రహ్మ గుర్తుంచుకో, నేనున్నంత వరకు ఈ పార్టీలో తప్పు జరగనివ్వను, ఈ కుర్చీకి చెద పట్టనివ్వను.
అమ్మో, నిప్పులు కక్కే సూర్యుడిలో ఉన్నాడు. అనవసరంగా పిలిచానేమో అనిపిస్తోంది.
లేదు వరం గారు, ఈ మీటింగ్ జరగకపోయి ఉంటే బ్రహ్మ పొగరేంటో నాకు తెలిసేది కాదు. మీరు పని చేయండి, మన ఎమ్మెల్యే అందరితో మాట్లాడండి, ఒక్కడిని కూడా వదలొద్దు. ఎవరికెంత కావాలో తెలుసుకోండి, విసిరేద్దాం.
నేను చూసుకుంటాను.
చెప్పు.
ఇక్కడ మాల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్విప్మెంట్ అంతా రెడీగా ఉంది. అక్కడ గవర్నమెంట్ సీల్ చేసిన మన ఫ్యాక్టరీని రెడీ చేస్తే పంపించేస్తాం. సెన్సిటివ్ విషయం, జాగ్రత్త.
Just send it, I'll take care of it.
How are things there?
రేపు వన్ ఫార్టీ ఎమ్మెల్యేస్తో గవర్నర్ని మీట్ అవబోతున్నాం. Soon you'll see me as a C M.
That is good C M గారు.
భీమవరం ఎమ్మెల్యే రాజు గారు,
నమస్కారం అండి.
అన్నా
నరసింహారెడ్డి మన పార్టీలో చాలా కీలకమైన వ్యక్తి.
తెలుసు.
నమస్తే అండి.
గోల్డ్ శేషాద్రి వైజాగ్ ఎమ్మెల్యే. ఏది ఉంగరాలు చూపించు.
అన్న లోపల బిజీగా ఉన్నాడు, ఏంటో చెప్పు.
ఇక్కడ మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. అన్న ప్లాన్ ఏంటి?
అడిగి చెప్తా.
నమస్తే.
మెళ్ళ గొలుసేయటం మాత్రమే కాదు, బాబుకి పేరు కూడా నువ్వే పెట్టాలంటోంది రేణుక.
అవునన్నయ్య.
నీకెవరూ లేరనుకునేదానివి, దాన్ని అబద్ధం చేసిన నిజం వీడు. పేరు సత్య. సత్య.
మీ చేతిలో ఉన్న లెటర్లో జయదేవ్ని మీరు మీ సీఎంగా ఒప్పుకుంటున్నారని రాసుంది. మీరు సంతకం పెట్టిన వెంటనే బ్యాలెన్స్ అమౌంట్ మీ అకౌంట్లో పడిపోతుంది.
బ్రహ్మన్న, ఎమ్మెల్యేలందరూ జయదేవ్కి మద్దతుగా సైన్ చేయడానికి రెడీ అయ్యారంట. ఈ రోజు రేపో గవర్నర్ గారు అపాయింట్మెంట్ కూడా తీసుకోబోతున్నారంట. వాళ్ళు రాజకీయాలు మొదలుపెట్టారు. మనం వెళ్ళి ఎదురు చెయ్యాలన్నా.
సంతకం ఎక్కడ పెట్టాలో టిక్ పెట్టారు కదా, అక్కడే పెట్టేస్తాం. మా నూట నలభై మందికి అదే ఎక్కువ.
నూట ముప్పై తొమ్మిది.
నూట ముప్పై తొమ్మిది ఏంటిదే? నూట నలభై కదా.
చెప్పన్నా, ఏం చేద్దాం?
నేను చూసుకుంటాను, నువ్వు ఇక్కడే ఉండు కోటి.
ఈ గొర్రెల మందలో ఊలుకోటు కప్పుకొని ఒక కుక్క దూరింది. ఆ కుక్క బ్రహ్మకు విశ్వాసం చూపిస్తూ మనకు దెబ్బేస్తుంది. ఆ ఒక్క కుక్కని లేపేస్తే మిగిలేది నూట ముప్పై తొమ్మిదే కదా. ఏ నరసింహారెడ్డి,
నిన్న అర్ధరాత్రి ఏదో ఇంజన్ గోల వినపడినాదని గుడిసె నుండి బయటకు వచ్చి ఎవరా అని చూసినాను. వాళ్ళు ఇరవై మంది దాకా ఉన్నారన్నయ్య. జీపుల్లో లారీల్లో సానా మిషనరీలు అట్టుకొచ్చేసినారు. తుపాకులు కూడా సానా ఉన్నాయి వాళ్ళ కాడ. హిందీలో ఏటేటో మాట్లాడేసుకుంటున్నారు. చెక్ పోస్ట్ కాడ ఎవరొగ్గేమన్నారా అని ఆరాధిస్తే వర్మగారు అని తెలిసినది.
అందరూ ఇటు పక్కుంటే నువ్వు ఒక్కడివి ఆ బ్రహ్మ పక్క నుండి ఏం పీకుదామని.
చెప్పు రెడ్డి.
బ్రహ్మన్న, నేను దొరికిపోయా.
అందరూ దొరికిపోండి.
నేనొక్కడనే కాదు, ఇక్కడున్న నలభై మంది విశ్వాసమున్న కుక్కలు ఒకేసారి మురిగితే నువ్వేం చేసినా సీఎం కాలేవు.
ఏమయ్యా, అప్పుడు డబ్బులు తీసుకుని సంతకాలు పెడతామని తల ఊపారు కదా, ఇప్పుడు ఏమిటి గోల?
ఏమండోయ్, అప్పుడు మా బ్రహ్మ తలోపమన్నారు, ఊపాం. ఇప్పుడు లేచి వెళ్ళిపోమన్నారు, వెళ్ళిపోతున్నాం. పదండి.
అన్ని వచ్చేసినాడు, అన్ని ఒగ్గేసి వెళ్ళిపోండి. ఇది గవర్నమెంట్ వాళ్ళు సీలేసిన ఫ్యాక్టరీ, ఇక్కడ ఉండకూడదు.
कौन है रे तू? बोल दिया ना, चल फुट।
तेरा दिमाग खराब हो गया है।
బ్రహ్మ బ్రహ్మ
బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ అంటావు కానీ జరిగింది చెప్పవేంట్రా?
ఇన్నాళ్ళు మనం చూసిన బ్రహ్మ కాదు సార్ అతను. శివతాండవం ఆడే కాలభైరవుడు.
చంపేశాడు.
కొంచెం కూడా ఆలోచించకుండా.
మొత్తం అందరినా కొంతమంది?
కళ్ళకి సింధూరం కొట్టినట్టు ఎటు చూసినా ఎరిపే సార్. లెక్క పెట్టే గ్యాప్ ఇవ్వలేదు బ్రహ్మ.
గ్యాప్ ఇచ్చాడు వరం గారు. ఏసీపీని వెంటనే స్పాట్కి పంపించండి. వెంట్రుకు దొరికిన కొండను చుట్టేయచ్చు.
చెప్పు సుధాకర్. ఓకే సార్, సుధాకర్ ఇప్పుడే రిపోర్ట్ చేశారు సార్. టూ కిలోమీటర్ రేడియస్లో సెర్చ్ చేసినా అక్కడేం దొరకలేదంట sir. At least bullet casing, weapons, anything. Metal detector పెట్టి మరీ చెక్ చేస్తాం sir. Absolutely nothing sir. I think we were misguided sir.
Indrajit, ఏమిటా చెప్పు, ఎంతసేపు ఏమిటి అక్కడ న్యూస్?
ఈ గుడ్ న్యూస్ మీకు చెప్పినోడు మెంట్లోడైనా అయ్యి ఉండాలి, లేదా బ్రహ్మ ఒక మెజిషియన్ అయినా అయ్యి ఉండాలి. మ్యాచ్ అయ్యా క్లీన్ చేసిన మైదానంలో ఉంది ఇక్కడ.
ఏ ఏం చెప్తున్నావయ్యా? అంటే అంటే అసలు అక్కడ శవాలు అవి ఏవి?
తవ్వుకుంటూ పోతే మన తాత ముత్తాతలు దొరుకుతారేమో గానీ మీరు చెప్పిన బాడీస్ ఏం లేవు ఇక్కడ. వేసిన సీలు వేసినట్టే ఉంది. మీడియా లేదు కాబట్టి సరిపోయింది, లేదంటే బకరాలు అయ్యి ఉండేవాళ్ళం. ఈసారి బ్రహ్మ మీద ఏదైనా ప్లాన్ చేస్తే చెవులతో కాకుండా కళ్ళతో చూసి చేయండి. రేయ్, వెతికించాలి కానీ పదండి.
ఏ మాదక ద్రవ్యాలు ఈ రాష్ట్రంలోకి రాకూడదనుకున్నాను, వాడు ఏకంగా వాటిని ఇక్కడ తయారు చేయడానికి ధైర్యం చేస్తున్నాడు.
ఏం చేయాలో చెప్పండి అన్న.
రేపే పార్టీ వర్కింగ్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయండి. నేను ప్రెసిడెంట్ అయ్యి పార్టీ పగ్గాలు చేపడతానని అందరికీ చెప్పండి.
ఈ మాట కోసమే మేమందరం ఎదురు చూస్తున్నాం బ్రహ్మ. ఇప్పుడే మన వాళ్ళందరికీ కబురు చేస్తాను.
Satya, I told you I need some space.
Jay, open the door. Three hours, Jay. అలా కూర్చుని తాగుతున్నావు, అంత డిస్టర్బెన్స్ ఏంటి?
Because I don't want you to get disturbed.
What are you talking about?
ఆ బ్రహ్మ రేపే పార్టీ ప్రెసిడెంట్ అవుదామని వర్కింగ్ కమిటీ మీటింగ్ పెట్టి మనం వంద మంది ఎమ్మెల్యేలు కూడా లాక్కుందామని చూస్తున్నాడు. సత్య, మావైపోయేంత వరకు కామ్గా ఉండి ఇప్పుడు ఆ బ్రహ్మ తన ప్రతాపం చూపిస్తున్నాడు. ఆయన ముందు కామ్గా ఏం తెలియనట్టుగా యాక్ట్ చేసి ఇప్పుడు దొంగదారిలో తనే వారసులను ప్రూవ్ చేయాలని చూస్తున్నాడు. సత్య, నేను అడిగేది ఒక్కటే, ఇప్పుడు నేను ఓడిపోవడానికి నీ పర్మిషన్. ఎందుకంటే మనం గెలుద్దామని ఎంత ట్రై చేసినా పార్టీ రెండు ముక్కలవుతుంది.
అది నేను బ్రతకుండగా జరగనివ్వను. మహా అయితే ఏమవుతుంది? పీకేఆర్ స్థాపించిన జేజే పార్టీకి ఆ బ్రహ్మ ప్రెసిడెంట్ అవుతాడు.